ఇసుక ఇస్తానని చెప్పి భవన నిర్మాణ రంగాన్ని కార్మికులను ఇటు ప్రజలను నట్టేట ముంచారని విశాఖపట్నం జిల్లా పెందుర్తి జోన్ సిపిఐ పార్టీ నాయకుడు ఆర్ శ్రీనివాసరావు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు. తక్షణమే ప్రభుత్వం ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ పెందుర్తి మండలం చినముసిడివాడ మెయిన్ రోడ్ కూడలి వద్ద భవన నిర్మాణ కార్మికులతో కలిసి సిపిఐ పార్టీ నేతలు ధర్నా చేపట్టి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నికల ముందు ప్రజలకు తప్పుడు వాగ్దానాలు చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో పలువురు సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భవన నిర్మాణ రంగ పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఏఐటీయూసీ. ఇసుక విధానంలో దళారీ వ్యవస్థ లేకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇసుక విధానంలో దళారీ వ్యవస్థ లేకుండా తక్షణమే అందుబాటులో తీసుకురావాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. భవన నిర్మాణ రంగ కార్మికుల సమస్యలు.
వచ్చిన తర్వాత ఇసుక పాలసీని ఫ్రీ అని ప్రకటించారు. కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక, అలాగే బిల్డింగ్ల దగ్గర ఇసుక లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఏదైతే మీరు ఫ్రీ అని చెప్పారో, కానీ ఒరిస్సా నుంచి ఇసుక వస్తుంది, కానీ శ్రీకాకుళంలో ఇసుక రావట్లేదు. అంటే శ్రీకాకుళం నదులు నిండిపోయినాయని చెప్తున్నారు. ఒరిస్సాలో వర్షాలు పడితేనే శ్రీకాకుళం నదులు నిండేవి, వర్షాలు వచ్చాయి. కానీ ఒరిస్సా నుంచి ఇసుక వస్తుందంటే ఎక్కడైతే మీ దళారీ వ్యవస్థలు ఉన్నారో, మీ నాయకులు ఉన్నారో, ఇప్పుడు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు. అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఎవరో ఆరు నెలల దాకా మాకు ఏం అనరని ఉద్దేశంతో మరి ఏమో తెలియదు. కానీ ఈరోజు ఇసుక లేక రోడ్ల మీద భవన నిర్మాణ కార్మికులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే లారీ డ్రైవర్లు ఇసుక రీచ్ల దగ్గర వారం రోజులు, పదిహేను రోజులు తిండి లేక, తిప్పలు లేక, లైన్లో ఉండి ఇసుక లేక అక్కడ పాన్ పరాగులు అమ్ముకునే బతికే స్థితికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇసుక పాలసీ ఫ్రీ అని చెప్పి తీసుకొచ్చింది. కాబట్టి ఈ ఇసుక వెంటనే ప్రజలకు అందుబాటులోకి తేవాలి, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి. అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని వెంటనే ఫస్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ అమలు చేసి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన నిధులు కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే కొత్త కొత్త కార్డులు పెట్టేసి ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డుని తీసి ఏదో కార్డు ఇస్తామని చెప్పి ఆ రోజు మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్డులు రద్దు చేశారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని అమలు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు కూడా వెంటనే ఇవ్వాలి. వాళ్ళకి ఏవైతే సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన ఉన్నాయో వాళ్ళకి అంటే తక్షణమే రిలీజ్ చేయాలని, అలాగే ఇసుకని వెంటనే తక్షణం అందుబాటులోకి తేవాలని ఏఐటీసీ తరఫున తెలియజేస్తుంది.
ఇసుక.